హాయ్ అండి, ఈరోజు మా లంచ్ స్పెషల్ ఏంటో తెలుసా? ఎండు రొయ్యలు అండ్ ఉల్లికాడలు. మనకి ఎండు చేపల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే వేసామంటే ఏ నాన్ వెజ్ కర్రీ కూడా సరిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనం ఫ్రెష్గా ఉల్లికాడలు అయితే తీసుకోవాలి. నేను 2 కట్టలు తీసుకున్నాను. అలాగే ఎండు రొయ్యలు, దీనికి తలా తోక తీసి నీట్గా వేడి నీటిలో క్లీన్ చేసుకొని ఇలా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆనియన్స్, టమాటోస్ కట్ చేసుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. ఎందుకంటే ఎండు చేపల్లో కూడా సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఉల్లికాడలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఇలా ఉల్లికాడలు టమాటాలు అన్నీ మగ్గిన తర్వాత మనం ఎండు రొయ్యలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. నెక్స్ట్ ఇందులో టేస్ట్ సరిపడంత కారం అనేది వేసుకోండి. ఇందులో ఏ మసాలాలు వేయవసరం లేదు. మసాలాలు వేస్తే ఆ ఎండు చేపల ఫ్లేవర్ అంతా పోతుంది. అసలు మసాలాలు వేయొద్దు. కొంచెం వాటర్ అనేది వేసుకోండి, ఎక్కువ వాటర్ కూడా అవసరం పడదనమాట. సో చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్ ఉడికిస్తే మన కర్రీ అయితే రెడీ.